చిన్నపిల్లలు ఎలా మాట్లాడుతున్నారు? వాళ్ళకి ఎవరు నేర్పుతున్నారు? వాళ్ళ హృదయము బాల్యము నుండి చెడ్డది. అంటే చెడు చేయాలన్న తలంపు మనిషికి ఎప్పటి నుంచి మొదలవుతుందట? చిన్నప్పటి నుంచే మొదలవుతుంది. చెడు చేయాలన్న తలంపు చిన్నప్పటి నుంచే మొదలవుతుంది. అందుకే నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది అన్నాడు. అంటే పిల్లలు చిన్నప్పటి నుంచే చెడిపోతారు అని బైబిల్ చెప్పినప్పుడు ఇప్పుడు వీరిని ఏం చేయాలి? మనం బాగు చేయాలిగా. ఒక రోగిని ఎక్కడికి తీసుకెళ్ళాలి? మనం వైద్యుడి దగ్గర తీసుకెళ్ళాలి కదా. మరి బాలురు లేదా బాలికలు చిన్నప్పటి నుంచే వాళ్ళ హృదయం చెడిపోతుంది అన్నప్పుడు ఇప్పుడు వీళ్ళకి వైద్యం చేయాలా వద్దా? చేయాలి. ఏ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి చెప్పండి? పిల్లల వైద్య నిపుణుల దగ్గరికి తీసుకెళ్ళామనుకోండి, శరీరానికి వచ్చిన రోగాలను మాత్రమే వారు బాగు చేయగలరు. అవునంటారా కాదంటారా? సిరప్పులు ఇస్తారండి. వేటికి? శరీరానికి వచ్చిన జబ్బులకు ఇస్తారు. మరి వీళ్ళకి ఇంతకీ రోగం ఎక్కడొచ్చింది? శరీరానికి వచ్చిందా, హృదయానికి వచ్చిందా? హృదయానికి వచ్చింది రోగం. చిన్న పిల్లల హృదయం చెడిపోతుంది, శరీరం కాదు. తల్లిదండ్రులు అందరూ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి అంటే అనుకుంటున్నారు. పిల్లల్ని జాగ్రత్తగా చూడడం అంటే శరీరానికి ఏ దెబ్బ తగలకుండా జాగ్రత్తగా కాపాడుకోవటం అనుకుంటున్నారు. కానీ దేవుడు అన్నాడు, శరీరానికి దెబ్బ తగిలితే అన్ని వైద్యశాలలు ఈ ప్రపంచం అంతా ఉన్నాయి భూమి మీద, కానీ వారు ఆత్మానుసారంగా లేదా వారి జీవితం పాడవకుండా ఉండాలంటే మీరు ముందు నిఘా పెట్టవలసింది ఎక్కడంటే వాళ్ళ హృదయాలోచనలు అని చెప్పాడు. ఎందుకంటే వారి హృదయాలోచన చెడిపోయింది. మరి బాగు చేయాలంటే ఏ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి అంటే ఈ లోక వైద్యుల దగ్గరకు వెళ్తే ఆ రోగం తగ్గదు, కానీ పరమ వైద్యుని దగ్గరకు తీసుకువెళ్ళాలి. పిల్లల్ని ఇప్పుడు ఎక్కడ తీసుకురావాలి? పరమ వైద్యుడు.